హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దునే కొట్టుకాడికి వెళ్ళి వచ్చానండి. వెళ్ళొచ్చి బెండకాయలు, పచ్చిమిరకాయలు, నిమ్మకాయలు, కరివేపాకు, పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నానండి. స్కూల్కి లేట్ అయిపోద్దని పులిహోర అయితే కలుపుదాం అనుకుంటున్నానండి. చిన్న అల్లం ముక్క కట్ చేసుకున్నాను. పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్నది పక్కన పెట్టుకున్నానండి. పాలు ఓ పక్కన పాలు కాచుకుంటున్నానండి. ఓ పక్కన పులిహోర తాలింపుకి బాండి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం అల్లం ముక్క, పచ్చిమిరకాయలు, తాలింపు సరుకులు అన్నీ వేసుకుంటానండి. వేసుకొని తాలింపు వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరగాయలు అన్నీ వేసుకున్నానండి. అన్నం చల్లారబెట్టుకుంటున్నాను. అన్నం గిన్నెలోకి ప్లేట్లోకి తీసుకుని ప్లేట్లోకి అయితే పక్కకు తీసి పెట్టుకున్నానండి రైసు. ఇప్పుడు తాలింపులన్నీ వేసుకుంటున్నాను. ఒక పక్కన పాలు పొంగొచ్చినాయండి. కట్టేసిన పాలని అన్నం తాలింపు అంతా వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను చల్లారుతుందని. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని సాల్ట్ వేసేసుకున్నాను కదండి. నిమ్మకాయ చల్లారిన తర్వాత పిండుదామని ఆ పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు టిఫిన్కి ఇడ్లీ పిండిది అట్టేస్తున్నానండి. ఇడ్లీ పిండి అట్టు. అన్నం అయితే చల్లారిపోయిందండి. నిమ్మకాయ కోసుకొని నిమ్మకాయ పిండుకుందామని తెచ్చాను. నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ పిండి వేసుకొని కలిపేసానండి. బాగా కలిపేసి మా అబ్బాయికి బాక్స్ కూడా పెట్టేసానండి. అట్టు తిరిగేసుకుంటున్నానండి. బాగా కాలింది. పులిహోర అయితే బాక్స్ పెట్టేస్తున్నాను కదండి. మిగిలింది వేరే బాక్స్లోకి తీసుకొని గ్యాస్ క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత అట్టు కాలింది. ఆవకాయ కారపొడి వేసుకుని తిన్నామండి. చాలా టేస్టీగా ఉంది. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ మళ్ళీ బియ్యం కడిగి పెట్టుకున్నానండి పొయ్యి మీద. బియ్యం కడిగి పెట్టిన తర్వాత పెరుగు చారు అయితే చేస్తున్నానండి. పెరుగు చారుకి పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని కొంచెం పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టి ఉల్లిపాయ ఒకటి కోసుకుందామని అనుకుంటున్నాను. ఉల్లిపాయ కోసుకొని అందులో వేసుకొని అప్పుడు బాగా కలిపితే కవ్వంతో బాగా ఉప్పు కారం పడుతుందండి ఉల్లిపాయ ముక్కలకి. అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత కలుపుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను తాలింపు వేసుకుందామని. తాలింపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకొని తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపులు కూడా వేసుకుంటున్నా.
ఎల్లుల్లిపాయ అయితే దంచుకున్నానండి. దంచుకొని గ్యాస్ వెలిగించుకొని తాలింపు వేసుకుంటున్నాను. బాండి పెట్టుకున్నాను కదా గిన్నె. ఎల్లుల్లిపాయ తాలింపు సరుకులు, జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత అందులోకి తాలింపు వేసుకోవడమేనండి మజ్జిగలోకి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మిరపకాయ బజ్జీలు నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని మిరపకాయ బజ్జీలు.